ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నుంచి పదిహేనో తారీఖు ఫిబ్రవరి వరకు మేషరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వారంలో పన్నెండో తారీఖు నుంచి బుధుని మార్పుని గమనించాలి. ఈయన మకర రాశి నుంచి కుంభరాశిలోకి మారబోతున్నారు. అలాగే పదమూడో తారీఖున కూడా రవి మార్పు, అంటే కుంభ సంక్రమణం, అంటే మకర రాశి నుంచి కుంభరాశిలోకి మారబోతున్నారు. ఈ రెండు విషయాలను మనం గమనించుకుంటూ మేషరాశి వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. సరే, వారం మొదలవటమే వీరికి పనుల గురించి వీరు ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క కోర్టు కేసుల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ, అన్నదమ్ములతోటి అంటే మన తోబుట్టువులతోటి ఏమైనా ఆస్తి తగాదాలు లాంటివి ఉంటే వాటి గురించి కానీ, అలాగే మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, వారితో ఎక్కువ సమయం గడపటం గురించి, వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వారం మొదలవటమే ఈ విషయాలతోటి మొదలవుతుంది. అయితే ఇది మీకు కంటిన్యూస్గా ఉంటుంది అని మనకి చెప్పడానికి ఏమీ కనిపించట్లేదు. కాబట్టి స్లోగా మీరు వేరే విషయాల మీద ఫోకస్ చేయటం అనేది కనపడుతుంది. ఒకటో విషయం ఏంటంటే మీ ఆర్థిక పరమైన స్థితిగతుల మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది మీకు మీరు గమనిస్తూ ఉంటారు. అలాగే దీంతో పాటు మీ ఇంటికి సంబంధించి చిన్న చిన్న వర్క్స్ లాంటివి ఏమైనా ఉంటే అలాంటివి చేయాలి అని ఆలోచన ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంతవరకు మీరు వారిని హాస్పిటల్స్కి తీసుకెళ్ళటం కానీ, వారితో ఎక్కువ సమయం గడపటం కానీ ఇలాంటివి కొంతవరకు మీరు చేస్తూ ఉంటారు. దీంతో పాటు కోర్టు విషయాలు కానీ, లేకపోతే మీ యొక్క శత్రువుల వలన మీరు కొంత ఇబ్బంది పడటం కానీ, లేకపోతే లిటిగేషన్ ఉండటం కానీ, అంటే కోర్టు సంబంధంగా ఉండే లిటిగేషన్స్, ల్యాండ్ సంబంధంగా ఉండే లిటిగేషన్స్ ఇలాంటివి ఉండటం కానీ, ఇవన్నీ కూడా మీకు కొంతవరకు ఉండేందుకు అవకాశం అనేది కనపడుతుంది. ఇంకా ఇదే మీకు కొంత కంటిన్యూ అవుతోంది. అయితే బేసిక్గా ఏంటి అని అంటే కొంత పద్నాలుగు పదిహేను తారీఖులు వచ్చేటప్పటికల్లా కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతున్నాయి. సో బేసిక్గా వస్తున్న మార్పు ఏంటంటే ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుంది. పెట్టుబడులు పెడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు లాభసాటిగా ఉంటుంది. సంతానానికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈ తారీఖు నుంచి కొంత అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి వారం మొదలవటమే కొంత చికాకుతోటి, కొన్ని చిన్న చిన్న సమస్యలతోటి మొదలవుతోంది. కానీ ఇది నెమ్మది నెమ్మదిగా మీరు పరిష్కరించుకొని ముందుకు వెళ్లేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా ఈ రాశి వారు ముఖ్యంగా చేయాల్సిన విషయం ఏంటంటే మనకి పన్నెండో తారీఖున మాఘ పౌర్ణమి ఉంది. ఖచ్చితంగా పౌర్ణమి నాడు మనము అమ్మవారి ఆరాధన చేయటం చాలా మందికి తెలుసు. లలితా సహస్రనామాలు చదువుతాము సాయంత్రం పూట. కాబట్టి పౌర్ణమి తిథి సాయంత్రం పూట పౌర్ణమి వెన్నెలలో కూర్చొని లలితా సహస్రనామాలు చదవండి. అలాగే ఆవు పాల నైవేద్యం పెట్టండి. దీంతో పాటు పొద్దున పూట విష్ణు సహస్రనామాలు చదవండి. ఇవి చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయండి. ముఖ్యంగా లిటిగేషన్లు, కోర్టు కేసులు, ఇబ్బందులు, అనారోగ్యము, సమస్యలు ఇలాంటి వాటి నుంచి కొంచెం మానసికంగా మీకు ఊరట అనేది లభిస్తుంది అనమాట. కాబట్టి ఇది చేస్తూ ఉంటే మంచి మార్గంగా, మంచి ఆలోచన వైపుగా, మంచి పాజిటివ్ థింకింగ్ అనేది అలవడుతుంది. అలాగే ఒక మంచి సానుకూలంగా ముందుకు వెళ్లేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇవి మేషరాశి వారి ఫలితాలు.